మా రాయచోటి డిస్టిక్ ఏమో చేసినారు. చేసి వచ్చి ఏమో మీకు అందరికీ బాగుండదు డిస్టిక్ చేసినామని చెప్పేసి రంత రంత చేసేసి మాకు వచ్చి ఈ కో రాయంపేట వాళ్ళు వచ్చి కడప అడుగుతున్నారు, కోడూరు వాళ్ళు వచ్చి తిరుపతి అడుగుతున్నారు, రాయచోటి దూరం ఉన్నదని చెప్పి మాకు కూడా ఏమైనా ఒక మాట కూడా అడగకుండా చేయకుండా మీరే మీరే అందరూ మీరే మీరే చేసుకుని రాయచోటి వాళ్ళకు ఒక్క మాట కూడా రాయచోటి వాళ్లకు అడిగి నోటీస్ మీకు ఇవ్వకుండా చేయకుండా ఈ అంతా చేసేసి మీకు రాయంపేటలో మదనపల్లిలో కలిపేసినాము, మీరు వెళ్ళిపోండి హఠాత్తుగా సర్దుకొని బ్యాగులు సూట్ కేసులు అని అట్లా రాత్రికి రాత్రే చేసేసి కలెక్టర్ ఆఫీస్ బోర్డులు సామాన్లు ఈ ఎస్పీ ఆఫీస్ సామాన్లు అన్నీ చేర్పించేసి మీకు చే ఆడికి మదనపల్లి చేర్పించేసినాము అనేసి ఏం ఒక చిన్న మాట కూడా చేయకుండా మీకు మదనపల్లిలో కలిపేసినాము మీరు రాయచోటి వాళ్ళు అని చెప్పేసి ఏమని అంత ప్రజలు వచ్చి రాయచోటి ప్రజలు అంతా మీ ఒక చిన్న ఎవరికైనా ఏం బా ఈ యాడికి పోతా ఉన్నావు అని ఎవరైనా అడిగితే కూడా ఇంటి నుంచి బయలుదేరితే రే కడపకు పోతున్నాం రాయచోటికి పోతున్నాం అని అడుగుతారు. ఇది వచ్చి రా మీకు వచ్చి రాయచోటి వచ్చి క మదనపల్లి కలిపేసాం మీరు అందరూ ఆడికి వెళ్ళిపోండి అంటే ఏమైనా ఇది ఉండదా? ఒక నెల ముందైనా ఒక రెండు నెలల ముందుకైనా అడగకుండా చేయకుండా మీకు చేర్పించేసిన మదనపల్లికి మీరు చేరుకోండి అనేసి ఇట్లా చేసి ఏమన్నా న్యాయం ఉండదా? అందరు మీరే చూసి ఆలోచించి మా కడపకైనా కలపండి. ఈ రాయ రాయం మదనపల్లి వచ్చి చాలా దూరం ఉన్నది. ఇది వచ్చి కడపలో మేము పోయి వస్తా ఉన్నాము. అందరికీ ఏ ఆఫీస్ ఏడ ఉండేది అందరికి తెలుసు. ఈ ఈరపల్లి వాళ్ళకు, రగిడిపల్లి వాళ్ళకు, గాలి వాళ్ళకు, సుండపల్లి వాళ్ళకు మాకు దగ్గర ఇది. ఏ మదనపల్లి అయితే దూరం అవుతుంది, కడపకి అయితే రద్ద బాగుంటుంది. లాస్ట్లో ఆ పని అయినా చేయండి మాకు.